లోకమాతాపితరులైన పార్వతీ పరమేశ్వరుల సమక్షాన మహాశివరాత్రి వేడుకలను కనులారాగాంచి పునీతుడనైతిని. సకల చరాచర సృష్టికి సంధానకారిణివైన నిన్ను పూజించి భూలోకవాసులందరూ క్లిష్ట పరిస్థితిలో ఉన్నారు తల్లి. ధర్మము నశించి అంతటా అన్యాయం, అధర్మం, హింస, క్రౌర్యం తాండవిస్తోంది. దుర్జనుల అట్టహాసం మితిమీరి సజ్జనులకు రక్షణే కొరువైనది మహాదేవా.
ఇది యుగధర్మము నారద. కలియుగమునందు అధర్మము మూడు పాదములతోనూ ధర్మము ఒకే పాదముతోనూ సంచరించును. మరల కృతయుగము ప్రారంభమగునంత వరకు ఇది అనివార్యము.
మహేశ్వర, అధర్మం ఇలా కొనసాగితే భూలోకవాసులందు దైవభక్తి క్షీణించి ధర్మం సంపూర్ణంగా నశించిపోయే.
భక్తజన రక్షకుడవైన నీవే భూలోకవాసుల ఇక్కట్లు తొలగించి కరుణించి కాపాడు తండ్రి.
మునిపొంగవులారా, ఆ కార్యము మహాదేవికే సాధ్యము.
లోకంలోని పవిత్ర ప్రదేశాలలో గ్రామదేవతనై వెలసి అందరి మనసుల్లో భయభక్తులను పెంచి దానవత్వాన్ని త్రుంచి భూలోకంలో ధర్మాన్ని సుస్థిరం చేస్తాను.
తథాస్తు.
మా అమ్మాయికి 9 ఏళ్ళు వచ్చినా మాటలు రాలేదు. మీరు అమ్మవారి తీర్థం ఇచ్చిన తర్వాతే మాటలు వచ్చాయి.
ఆ అమ్మ అనుగ్రహం.
ఇవ్వు.
తీసుకోండి స్వామి.
ఏమిటి బావా, నువ్వు ఆడపిల్లనే కన్నావా?
అన్నయ్య, లక్ష్మీ సరస్వతులిద్దరూ మనింట్లోనే పుట్టారు.
అది సరేనమ్మా, నాకున్నదా ఒక్కగానొక్క కొడుకు. పెదబావ కూతురు చిన్నబావ కూతురు వీళ్ళిద్దరిలో నా కొడుకుని ఎవరికిచ్చి చేయను?
నీకెందుకు బావా దిగులు? పెళ్లి చేసుకోబోయేది నీ కొడుకు. ఇద్దరు మేనకోడల్లో ఎవరిని చేసుకుంటాడో వాణ్ణి అడుగు.
చూడు విజయ్, ఈ ఇద్దరిలో నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావు?
ఇద్దరిని.
అబ్బో,
ఆహాహాహా, ఎంత ఆశో చూడండి, ఇద్దరిని పెళ్లి చేసుకుంటాడట కొంటి కృష్ణుడు.
ఏమిటోదినా నువ్వు, వయసు ప్రకారం చూస్తే మన విజయబాబుకి నా కూతురు రాధ కూడా ఈడు జోడుగా లక్షణంగా ఉంటుంది.
మొత్తానికి మన విజయ్ చాలా తెలివైనవాడు బావా.
స్కూల్లో టీచర్స్ అందరూ వీడిని తెగ మెచ్చుకుంటారు బావా.
నేను అమెరికా వెళ్ళి పెద్ద డాక్టర్నే వస్తాను చూడండి.
చిట్టి తల్లి, మీ మామయ్య నీకు గోల్డ్ చైన్ వేస్తున్నాడమ్మా.
సరే, మేము బయలుదేరుతాం, రేపు వీడికి స్కూల్ ఉంది.
అలాగే అలాగే.
రామా.
విజయ్, టాటా చెప్పు. టాటా.
ఊరుకోవే, ఊరుకోమంటే నీకే చెప్పేది.
ఏమైంది నాయనా?
పంతులు గారు, మా ఆవిడ 3 రోజుల నుంచి ఇంతేనండి. పగలగా రాత్రికి దెయ్యం పట్టిన ఒకటే అరుపులు, అందుకే తమరి దగ్గర తీసుకొచ్చాను.
కొన్ని దుష్టశక్తుల ప్రభావం మనుషుల మీద పడుతూ ఉంటుంది. నువ్వేం భయపడకు, అమ్మ అందరికీ మేలే చేస్తుంది. ఓం ఆదిపరాశక్తి అయి నమః. కూర్చో. ఓం చండికాయ నమః. ఓం చాముండై నమః. ఓం మహాకాళి అయి నమః. ఓం దుర్గాయ నమః. ఓం లలితాయ నమః. ఓం సర్వశక్తి స్వరూపిణ్యై నమః. ఎలా ఉన్నావమ్మా?
బాగున్నాను స్వామి.
ఈ గ్రామదేవత అనుగ్రహం ఉన్నంతకాలం ఏ దుష్టశక్తి మనల్ని ఏమీ చేయలేదు.
అక్కయ్య.
ఏమిటమ్మా?
ఇది తీసుకో.
అయ్యో, ఎందుకమ్మా ఇవన్నీ?
దూర ప్రయాణం, మధ్యాహ్నం భోంచేయాలి కదా.
అలాగేమ్మా.
అన్నయ్య అన్నయ్య, ఇదిగో నీ చెప్పులు.
రే రే, ఏమిట్రా ఇది? కింద పెట్టు.
మరేం పర్వాలేదన్నయ్య, ఎండ మండిపోతుంది, కాళ్ళు కాలుతాయి.
అన్నగారంటే ఎంత గౌరవమో చూడు మీ ఆయనకి.
నువ్వు మాతో గుడికి రారా.
అయ్యయ్యో, నాకు అక్కడేం పని చెప్పానయ్యా, నాకు మాత్రం నువ్వే దేవుడివి.
సరే వస్తాం,
క్షేమంగా వెళ్ళండి అన్నయ్య.
పద.
వస్తానమ్మా.
అలాగే.
వస్తారా?
ఏమండి, మీకు మా అన్నయ్య ఉద్దేశం అర్థమైందా? ఉన్న ఒక్క కొడుక్కి మీ అన్నయ్య కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే మనమ్మాయి గతి ఏం కావాలండి? ఆయన సంపాదించిన ఆస్తి అంతా దాని పేరున పెట్టిపోతే మనమ్మాయి పని మనిషిలే అక్కడ పడుండాలా?
నేను దాని గురించే ఆలోచిస్తున్నానే.
నిజంగా మీరంటే మీ తమ్ముడికి పంచప్రాణాలండి.
అవునే, ఆ త్రేతాయుగంలో ఆ రాముడికి ఆ లక్ష్మణుడు, ఈ కలియుగంలో ఈ రాముడికి ఈ లక్ష్మణుడు.
అవునండి.
నీ పాలిట లక్ష్మణుని కాదురా, నేను రావణుణ్ణి. నీ వంశాన్ని సమూలంగా సర్వనాశనం చేశాను.
జయ మాతంగతనయే జయ నీలోత్పలజ్యుతే జయ సంగీతరసికే జయ లీలా సుఖప్రియే. ఓం నమో భాస్కరాయ నమః. అయ్యో, ఏమిటి బిడ్డ ఇక్కడ చిక్కుంది? ఏడకమ్మా, ఏడకు, రా రా తల్లి. ఎవరిది బిడ్డ? ఎవరండి? ఎవరిదండి ఈ బిడ్డ? అయ్యో, ఇక్కడ ఎవరూ లేరే. అమ్మా, ఏటిలో కొట్టుకొచ్చిన బిడ్డని తీసుకొచ్చాను. ఈ బిడ్డను ఏ తల్లి కన్నదో నాకు తెలియదు. ఈ బిడ్డ నా దగ్గరే పెరగాలనేది నీ కోరికైతే నీ భక్తుణ్ణి నేనెలా కాదనగలను? అంతా నీ లీల తల్లి. పాలు తాగి ఎంతసేపు అయిందో ఏమో, ఇంకా అభిషేక పాలు కూడా రాలేదు. పైగా వర్షం కూడా వచ్చేలా ఉంది. అమ్మా, నే వెళ్ళి పాలు తీసుకొస్తాను. బిడ్డ నువ్వే చూసుకోవాలి. పడుకో తల్లి, నే వెళ్ళి పాలు తీసుకొస్తాను. వస్తానమ్మా.
శిశువులకు పాలిచ్చి ప్రేమతో లాలించు కామధేనువే జగన్మాత. ముల్లోకముల నేలు కరుణామయీ నీ మహిమలను కొనియాడలేమే.
పాలు తాగేవా అమ్మా? అమ్మా, జగత్తును కాపాడే జననివి. అనాథ బిడ్డ ఆకలి తీర్చడం కోసం నీ స్తన్యపానం అందించావా తల్లి? ధన్యోస్మి, ధన్యోస్మి.
ఈ పాపేనా నదిలో దొరికింది?
అవునమ్మా, ఈ పాప సామాన్యురాలు కాదు. అమ్మవారి పాలు తాగిన ఎంతో పుణ్యాత్మురాలు తల్లి.
అవునా?
అవునా?
అవును,
ఎంత అదృష్టవంతురాలో ఈ బిడ్డ.
అవును.
అంతా తల్లిదయ.
అది సరే పూజారి గారు, పేరేం ఖాయం చేశారేంటి?
నదిలో దొరికిన బిడ్డ కావేరి అని పిలుచుకుందాం.